అది మకర సంక్రాంతి మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాలము రెండుగా ఉంటుంది దక్షిణాయనము ఉత్తరాయణము దక్షిణాయనంలో దేవతలందరూ నిద్రపోతారు ఉత్తరాయణంలో నిద్రలేస్తారు దేవతలు నిద్రలేస్తారంటే బ్రాహ్మీ ముహూర్తమునందులు వేస్తారు తెల్లవారుజామున మూడు గంటల వేళ దేవతలకి తెల్లవారుజాము వేళ అంటే అది పరమ పవిత్రమైనటువంటి కాలం అందుకే ఉపనయనాలు వివాహాలు దేవతా ప్రతిష్టలు ఇవన్నీ ఉత్తరాయణ పుణ్యకాలంలో జరుగుతాయి ఆ ఉత్తరాయణ పుణ్యకాలంలోకి సూర్యుడు ప్రవేశించగానే మజ్జనం దానికి ప్రాధాన్యత సాధారణంగా స్నానం చేసేటప్పుడు ఏం చేస్తాం చెంబుతో నీళ్లు తీసి తల మీద పోసుకుంటాం మజ్జనం అంటే మునక వేయుట తల మునిగేటట్టుగా స్నానం చేస్తారు జీవనదులలో కానీ పుష్కరణిలలో కానీ స్నానం చేస్తూ ఉంటారు తల ముంచి స్నానం చేస్తారు దాన్ని మజ్జనం అంటారు స్నానం చేసి దేవతా సంబంధంగా పితృదేవతా సంబంధంగా జీవ సంబంధంగా అభ్యున్నతిని కల్పించే కాలం అది మకర సంక్రమణం పుణ్యకార్యం చేయడం నేర్చుకో దాని వలన పొందిన పుణ్యం నీ జీవుడితో వస్తుంది మకర సంక్రమణ పుణ్యవేళ పరమపావనమైన కాలం ఉత్తరాయణ పుణ్యకాలం దేవతలందరూ నిద్ర లేచేటటువంటి సమయం ఆ సమయంలో నువ్వు చదివే ఒక స్తోత్రం నీ ప్రదక్షిణం నీ నమస్కారం నీ భగవన్ నామోచ్చారణం నిన్ను కాపాడతాయి జీవుడికి అలాగే పితృదేవతలకి దేవతలకి ముగ్గురికి కూడా అత్యంత ప్రధానమైనటువంటి కాలము ఉత్తరాయణ పుణ్యకాలము అందుకని మకర సంక్రమణము అది పుణ్యాన్ని కట్టుకునే కాలం అందుకే ఏం చేస్తారంటే భగవంతుణ్ణి సేవించడానికి తేలిక మార్గం ఏమి అని అడిగారు అతిథి దేవోభవా ఇంటికి అతిథిని నేను ఆహ్వానిస్తే వస్తే అతిథి నేను పిలవకుండా వస్తే అభ్యాగతి పరమ ఉత్తముడు తనని నమ్ముకున్నటువంటి పరమ భాగవతోత్తముడు ఎవరుంటాడో అటువంటి భక్తుడి రూపంలో ఇంటికి వస్తాడు ఊరక రారు మహాత్ములు వా రథముల ఇండ్ల కడక వచ్చుటలెళ్ళను కారణము మంగళములకు నీ వచ్చుట శుభము మాకు నిజము మహాత్మ అంటాడు ఎవరన్న దానితో సంబంధం లేదు ఇంటికి వచ్చినవాడు అతిథి అందున అభ్యాగతి స్వయం విష్ణువు నేను పిలవకుండా వచ్చినవాడు అది ఏ ప్రాణైనా కావచ్చు కుక్క రూపంలో రావచ్చు ఆవు రూపంలో రావచ్చు ఓ పంది రూపంలో రావచ్చు ఆ రోజున సంక్రమణ నాడు నేను వండుకున్నటువంటి మధుర పదార్థంలో కొంత భాగం అతిథుల్ని పిలిచి అభ్యాగతులకి జీవకోటికి పెట్టి నేను సంతోషించి నేను తింటే అంతకన్నా అదృష్టమైనటువంటి విషయము వేరొకటి ఉండదు అది మకర సంక్రమణము అలా నువ్వు తరించు ఈ త్యాగం నేర్చుకో త్యాగేనైకే అమృతత్వమానసు త్యాగము చేత అమృతత్వాన్ని పొందుతావు తప్ప మరొక రకంగా పొందలేవు ఇంత గొప్ప తిథి అన్ని వేళలా రమ్మంటే రాదు ఉత్తరాయణ పుణ్యకాల ప్రవేశమని స్నానము దర్శనము క్షేత్రము ఒక్కొక్క పర్వతము లేదా నీ ఊళ్ళో ఉంటే నువ్వు చేయవలసిన విహితము ఇంటికొచ్చిన అతిథి అభ్యాగతి భగవన్ నామోచ్చారణము పవిత్ర గ్రంథ పఠనము పెద్దల సేవనము గురుదర్శనము ఇవన్నీ కూడా అభ్యున్నతి హేతువులు ఉత్తరాయణ పుణ్యకాలంలో చెయ్యవలసినటువంటి కృత్యములు అందుకని భోగి సంక్రాంతి అని ఈ రెండు పండగలు పక్కపక్కన